హలో అండి. నమస్కారం. బాగున్నారా అందరూ? మీరైతే బాగుంటే మేము కూడా చాలా బాగుంటామండి. అసలు టాపిక్ ఏంటంటే థంబ్‌నెయిల్ చూసే వచ్చి ఉంటారు. ఏంటి అసలు ఎందుకు ఇలా మాట్లాడకూడదు? మాట్లాడితే ఏమైతది అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు లైవ్ మనం పెట్టినప్పుడు కొంతమంది బ్యాడ్ కామెంట్ అనేది చేస్తూ ఉంటారు కదా! వాళ్ళు బ్యాడ్ కామెంట్ అనేది పెట్టినప్పుడు ఏంటంటే మనం కూడా మాట్లాడుతూ ఉంటాము. ఇలా ఎందుకు పెట్టారు అని సీరియస్ అవుతూ ఉంటాం కదా! వాళ్ళు మాట్లాడినట్టుగానే మనం కూడా అలాగే మాట్లాడితే మనకి మానిటైజేషన్ తర్వాత ఏంటంటే మనకి డాలర్ సింబల్ అనేది యెల్లోగా కనిపిస్తుంది. అంటే దానివల్ల పెద్ద ఇష్యూ ఉండదు. కానీ మనీ అనేది రాదు. అందుకే దయచేసి చెప్పేది ఏంటంటే లైవ్‌లో బ్యాడ్ కామెంట్ అనేది సహజంగా వస్తూ ఉంటాయి. ఎవరైనా కామన్‌గా కావాలని కూడా పెడుతూ ఉంటారు. సో, దాన్ని చూసి వదిలేయండి, స్కిప్ చేయండి. వీలైతే డిలీట్ చేయండి, లేకపోతే హైడ్ చేయండి. కానీ వాళ్ళు పెట్టారని కానీ మనం మాట్లాడకూడదు. దానివల్ల పెద్ద ఇష్యూ వస్తుందని నేను ఫేస్ చేసి చెప్తున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. నేను కూడా ఒకటి స్క్రీన్ షాట్ పెడతాను చూడండి. నాకు ఎల్లో సింబల్ వచ్చింది. ఫస్ట్ తెలియక నేను చాలా మటుకు మాట్లాడుతూ ఉండేదాన్ని. నేనైనా మా హస్బెండ్ అయినా ఇలా ఎందుకు పెట్టావు, ఎందుకు పెట్టావని ఒక రకంగా మాట్లాడుతూ ఉంటాం కదా! అలా నేను కూడా మాట్లాడేసరికి ఏంటంటే నాకు సింబల్, ఈ డాలర్ సింబల్ అనేది ఎల్లోగా వచ్చింది. దయచేసి లైవ్లో పెట్టేటప్పుడు ఏంటంటే వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెట్టేటప్పుడు మనం కామ్గా ఉండాలి, లేకపోతే ఆ కామెంట్ని డిలీట్ చేయండి వీలైతే. పట్టించుకోవద్దు. మెయిన్గా చెప్పేది ఏంటంటే పట్టించుకోవద్దు. అంటే ఇప్పుడు మాట్లాడితే ఏమైతుంది, మాది మానిటైజేషన్ కాలే కదా అని మీరు అనుకోవచ్చు. మానిటైజేషన్ తర్వాత కూడా మీకు డాలర్స్ అనేటివి అన్నిటికీ పడిపోతుంది కదా, అన్నిటికీ కనిపిస్తుంది కదా. సో మీరు మాట్లాడిన వాటికి కూడా కనబడుతూ ఉంటుంది. అది నా ఫస్ట్ లైవ్ నుంచి కూడా కొన్నిటికి పడి ఎల్లో డాలర్ సింబల్ అనేది కనిపిస్తుంది. దయచేసి మానిటైజేషన్ అయినా కాకున్నా లైవ్ పెడితే కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. కొంతమంది ఏంటంటే ఇప్పుడు మనం లైవ్ పెట్టంగానే వాళ్ళు అంటే మనకు బ్యాడ్ కామెంట్గా పెడుతూ ఉంటారు. మనల్ని రెచ్చగొట్టడానికి మాట్లాడాలి వీళ్ళు కూడా అన్నట్టుగా పెడుతూ ఉంటారు. ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి ఇలాంటివి ఇష్యూ రావాలని కూడా చేస్తూ ఉంటారు కావాలని. అలా అని మీరు మాట్లాడకండి దయచేసి. ఎందుకంటే నేను ఈ యొక్క ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. డాలర్ సింబల్ ఎల్లోగా మారుతూ ఎల్లోగా ఉంది కదా, గ్రీన్గా మారాలంటే ఎలా అంటే దానికి రిక్వెస్ట్ కూడా పెట్టుకోవాలి యూట్యూబ్ వాడికి. రిక్వెస్ట్ పెట్టుకుంటే పోతుంది, లేకుంటే కొన్ని ఉండిపోతాయి. అలాగే నేను కూడా రిక్వెస్ట్ పెట్టాను, చూద్దాము గ్రీన్ కలర్గా వస్తుందో రాదో అని. అండ్ లైవ్ అనే కాదు, మన షార్ట్ వీడియోస్ అయినా లాంగ్ వీడియోస్కైనా కానీ మనం మంచిగా మాట్లాడితేనే మనకి మంచిగా వ్యూస్ అనేటివి, మనకు సింబల్ అనేది కరెక్ట్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే గ్రీన్గా. మనం తప్పుగా మాట్లాడితే అది ఎల్లో కలర్ సింబల్గా మారిపోతుంది. ఇది మాత్రం పక్కా చెప్తున్నాను. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఏదైనా వీడియోస్ చేసేటప్పుడు కానీ లైవ్ చేసేటప్పుడు కానీ జాగ్రత్తగా చేయండి, ఓకేనా? అంటే ఫస్ట్లో మాకు చెప్పేవాళ్ళు ఇలా మాట్లాడకూడదు, వాళ్ళు ఏదో పెట్టారని మీరు కూడా మాట్లాడకూడదండి, చాలా ప్రాబ్లం అవుతుంది, మానిటైజేషన్ టైంలో ప్రాబ్లం అవుతుంది అని అన్నారు. కానీ మానిటైజేషన్ అప్పుడు మాకు ఏం ప్రాబ్లం కాలేదు అప్లై చేసేటప్పుడు. తర్వాత ఎందుకైందని ఆలోచిస్తే తీరా చూస్తే నాకు ఇట్లా సింబల్ అనేది ఎల్లోగా కనిపించింది. దాని ద్వారా అర్థమైంది ఏంటంటే మనం కూడా అలా వాళ్ళు పెట్టారు కదా అని మనం మాట్లాడకూడదు, కామ్గా ఉండిపోవాలి అంతే. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? Thank you so much అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తూ ఉంటాను. వీలైనంత వరకు మీరు పెట్టిన కామెంట్కి వీడియో కూడా తీయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటానండి. Thank you so much. Please like, share, subscribe my channel also. Okay అండి, ఉంటారు. మీ Soujanya Arvind vlogs.